రాష్ట్ర ప్రభుత్వం ఆరోగ్యశ్రీ పథకాన్ని పేదలకు దూరం చేసేందుకే ఆరోగ్యశ్రీ ట్రస్ట్ నుంచి తప్పించి ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పగించిందని వైసీపీ రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షురాలు జమ్మలమడక నాగమణి ఆరోపించారు. గతంలో ఇది ఇన్సూరెన్స్ కంపెనీల చేతిలో ఉండేదని, అయితే అప్పటి ఐఏఎస్ అధికారి నాగులపల్లి శ్రీకాంత్ ట్రస్ట్ పరిధిలోకి తేవడంతో మంచి ఫలితాలు వచ్చాయని, తమ ప్రభుత్వం కూడా ఇదే కొనసాగించిందని వెల్లడించారు. శుక్రవారం కాకినాడ రూరల్లో ఆమె నాగమణి మీడియాతో మాట్లాడారు.
నష్టాన్ని గుర్తించి ట్రస్ట్ మోడల్లోకి మార్చారు. అదే ట్రస్ట్ మోడల్లోకి జగన్మోహన్ రెడ్డి గారు కూడా దాన్ని అదే ఇంప్లిమెంట్ చేసుకొచ్చారు. దాని ద్వారా ఈ వైద్య సేవలు కావాల్సిన పేషెంట్లకి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరిగేది. వాళ్ళ ఇబ్బందులు ఏ ఇబ్బందులు పడకుండా వాళ్ళకి న్యాయం జరిగేది. ఇన్సూరెన్స్ ద్వారా అంటే ఆరోగ్యానికి, ప్రజల ఆరోగ్యానికి భరోసా అన్నది ఉండదు. అదే ట్రస్ట్ ద్వారా అయితే ఖచ్చితమైన భరోసా ఉంటుంది. ఎందుకంటే ఇన్సూరెన్స్ వారి ద్వారా అయితే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ వాళ్ళ డాక్టర్స్ వాళ్ళ ఆధీనంలో ఉంచుకుని వాళ్ళు చెప్పిన వాళ్ళకే ఈ సేవలు అందజేస్తారు. అలాగే దానివల్ల ఈ ప్రైవేటు డయాగ్నోసిస్ సెంటర్లు కానీ వీళ్ళందరూ కూడా వీళ్ళ ఆధీనంలో పెట్టుకుని వాళ్ళు ఇచ్చిన వాళ్ళు ఇచ్చిన వాటికే వీళ్ళు పెట్టుకుని అందులో ఎవరు ముందు ఎవరు వెనక అన్నది వాళ్ళే నిర్ణయించుకుంటారు. అవసరార్థం కూడా చెయ్యరు. ఎందుకంటే ఇది ప్రైవేట్ పరం కాబట్టి వాళ్ళకు వచ్చి కమిషన్ల గురించి వీళ్ళు ఆలోచించి ఇన్ని అవకతవకలు జరుగుతాయి. ఇంకొక విషయం, తెల్ల రేషన్ కార్డుకి ఆరోగ్యశ్రీకి సంబంధం ఉంది కాబట్టి ఇప్పుడు ఈ ప్రైవేట్ ఇన్సూరెన్స్ ద్వారా వీళ్ళు చేసేవాళ్ళు ఏం చేస్తారంటే ఈ రేషన్ కార్డు ద్వారా జరిగి ఈ దీన్ని గుర్తించడానికి దీన్ని ఇందులో కూడా మోసాలు జరుగుతాయి. ఆరోగ్యశ్రీ ద్వారా ఏ కార్డు ద్వారా జరుగుతుంది కాబట్టి అవసరం ఉన్నా లేకపోయినా ఆ కార్డుల ద్వారా వీళ్ళు ప్రైవేట్ పరంగా కూడా చేస్తున్నారు కాబట్టి వీళ్ళు కూడా దీన్ని దుర్వినియోగం చేసే అవకాశం చాలా ఎక్కువ ఉంది. ముందు ఈ అవకతవకలు అన్నీ జరుగుతాయి కాబట్టి ఇందులో టీపీఏ థర్డ్ పార్టీ అడ్మినిస్ట్రేషన్ ద్వారా చాలా అవకతవకలు జరుగుతాయి. గవర్నమెంట్ గవర్నమెంట్ కి కంట్రోల్ పోతుంది. దాని ద్వారా ఎవరికైతే సేవలు కావాల్సి ఉందో, ఎవరికి అవసరం ఉందో వాళ్ళందరికీ కూడా నష్టం జరుగుతుంది. ముఖ్యంగా అత్యవసరం అనుకున్న వాళ్ళు కూడా వెనక్కి ఉండాల్సి వస్తుంది. ఎవరు మళ్ళీ ప్రైవేట్ ఇన్సూరెన్స్ వాళ్ళు చెప్పాలి కాబట్టి. అదే ట్రస్ట్ మోడ్ లో ఉంటే ఏ సేవల ద్వారా ఎవరికి ఏ అవసరం వచ్చినా ఇరవై ఐదు లక్షల వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. అదే కేంద్రం ద్వారా హైబ్రిడ్ ద్వారా ఇప్పుడు దాకా వాళ్ళు మూడు లక్షలు రెండు లక్షలు గవర్నమెంట్ ఇస్తూ జరుగుతూ తద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి సొంతంగా ట్రస్ట్ మోడ్లో వాళ్ళు నిర్ణయించుకొని ఇంత ఇచ్చేవాళ్ళు. అదే ఈ రోజు వాళ్ళు మూడు లక్షలు వీళ్ళ రెండు లక్షలు హైబ్రిడ్ ద్వారా మోడల్లో ఇస్తూ అవసరం అనుకుంటే ఇరవై ఐదు లక్షలకి సేవలకి అప్పుడు ఇస్తాం ట్రస్ట్ అంటున్నారు. ఆ ఇరవై ఐదు లక్షలు కూడా వీళ్ళు గుర్తించాలి. మళ్ళీ అంటే ఇరవై ఐదు లక్షలకు సంబంధించి వాళ్ళకి ఎంత అత్యవసరం అయితే వీళ్ళు ఒప్పుకోవాలి. అది కూడా అలాంటివి కూడా అంత పెద్ద మొత్తంలో జరిగే ఈ ఆరోగ్యశ్రీ సేవలకు కూడా చాలా అంతరాయం కలుగుతుంది. ఈ పేద ప్రజలైనటువంటి ఈ ఈ రోగులకి చాలా ఇబ్బందులు పడతారు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్ గా చేసేవారు. ఎప్పుడు ఇరవై ఐదు లక్షలు కూడా పేద మధ్య తరగతి వాళ్ళకి మూడు వేల రెండు వందల యాభై ఐదు రోగాలకు సంబంధించి డైరెక్ట్ గానే ఇన్సూరెన్స్ ఇచ్చే అదే ట్రస్ట్ మోడ్ లో సేవలు అందించేవారు. ఇన్సూరెన్స్ అన్న ప్రమేయం ప్రమేయమే ఉండేది కాదు. అదే ఇప్పుడు నాలుగు ఇన్సూరెన్స్ కంపెనీలు గవర్నమెంట్ పెట్టుకున్నాయి. అవి టెండర్స్ ద్వారా వీళ్ళు ఎలివేట్ చేస్తారు. అయితే ఇప్పుడు ఇందులో జరిగేది ఏంటంటే అతి పెద్ద స్కామ్ దీనిలో జరిగేది ఏంటంటే I R D A insurance regulatory development authority ద్వారా వీళ్ళకి రైట్ రాయల్ గా ఎయిట్ పర్సెంట్ కమిషన్ వాళ్ళు ఇస్తారు ఆ కంపెనీలు. ఎయిట్ పర్సెంట్ అంటే మనకి ఈ ఆరోగ్యశ్రీకి మనకి అలాట్ అయింది రెండు వేల ఐదు వందల కోట్లు ఏడాదికి అనుకుంటే ఎయిట్ పర్సెంట్ అంటే సుమారుగా రెండు వందల కోట్ల రూపాయలు రైట్ రాయల్ గా వాళ్ళ నాయకుల జేబుల్లోకి వెళ్తాయి. దానికోసమే వీళ్ళు ఇది తీసుకున్నారు. నాలుగు వందల రెండు వేల ఐదు వందల కోట్లకి ఇంచుమించు రెండు వందల కోట్లు అంటే వీళ్ళు ఉన్న ఈ నాలుగు సంవత్సరాలకి తీసుకుంటే సుమారుగా ఎనిమిది వందల కోట్ల రూపాయలు డైరెక్ట్ గా వీళ్ళ జేబుల్లోకి వెళ్తుంది. అన్యాయంగా పేద ప్రజల పొట్టలు కొట్టి వాళ్ళకి వెళ్ళడం అవుతుంది. ఈ రెండు వందల కోట్లు ఏడాదికి, అలాగే నాలుగు వందల ఎనిమిది వందల కోట్లు నాలుగు సంవత్సరాలకి అని చూసుకుంటే ఈ గవర్నమెంట్ లో హాస్పిటల్స్ లో ఉన్న అవసరాలు కానీ, గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, లేకపోతే ఎన్నో విలువైన పరికరాలు కానీ కొనుగోలు చేయొచ్చు ఏడాదికి రెండు వందల కోట్లు అంటే. ఇవన్నీ ట్రస్ట్ మోడల్లో జరిగితే ఇవన్నీ కూడా డైరెక్ట్ గా ప్రజలకి గవర్నమెంట్ హాస్పిటల్కి దక్కేది. ఇప్పుడు ఈ విషయం మాత్రం ఇది ఈ నాయకుల జేబులోకి డైరెక్ట్ గా ఇది వెళ్తుంది. ఇవన్నీ జరిగినప్పుడు ఇన్ని చేసిన ఇన్సూరెన్స్ కంపెనీలు ఎప్పుడు నష్టపోవండి. ఎన్ని పర్సెంట్ ఇచ్చేసి ఇన్ని డబ్బులు ఇచ్చేస్తున్నాయి, ఎలా ఇచ్చేస్తున్నారు అనుకుంటే వాళ్ళు ఎప్పుడు నష్టపోవు. ఎందుకంటే వాళ్ళకి మళ్ళీ రీఇన్సూరెన్స్ అనే సౌకర్యాన్ని పెట్టుకుంటారు.
చేస్తుందో ఆయన కట్టారన్న బాధతో, ఆ దుగ్ధతో, మరి ముఖ్యంగా పులివెందుల్లో అంతా కూడా రెడీ అయిపోయింది, ఇంకంతా కూడా అక్కర్లేదు, అక్కడ ఆయనకి అక్కడ పేరు వస్తుందని, అక్కడికి ఈ సంవత్సరం మెడికల్ కాలేజ్ సీట్లు కూడా ఇస్తామని చెప్తే మాకు వద్దు, మాకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు అని చెప్పారు. అది చాలా హాస్యాస్పదం కదండి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదని ఇచ్చే సీట్లు మానుకుంటారా? ఉన్నంతలో ఏర్పాటు చేసుకుని సీట్లకు వస్తే పేద మధ్య తరగతి విద్యార్థులందరూ కూడా వాళ్ళు చదువుకుంటారు కదా. ఎవరో ఇప్పుడు చదువుల్లో ముందు ఎంతో ముందంజ ఉంటున్నారు పేద మధ్య మధ్యతరగతి విద్యార్థులు కూడా. ఇది ఉన్నత విద్య లేకపోతే ఎంబీబీఎస్ లాంటివన్నీ, ఎంబీబీఎస్ సీట్లన్నీ, ఈ ఇలాంటి సీట్లన్నీ ఎవరికి డబ్బున్న వాళ్ళే చదువుకోవాలా? ప్రతిభ ఎవరి సొత్తు కాదు కదా. పేద మధ్య తరగతి విద్యార్థుల్లో కూడా ఎంతో మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు. అదే గవర్నమెంట్ పరంగా కానీ ప్రభుత్వ కళాశాలలు, వైద్య కళాశాలలు ఉంటే పేద పిల్లలు వాళ్ళ ప్రతిభను చూపించుకుని అందులో సీటు తెచ్చుకుని చదువుకుంటారు కదా. తద్వారా వీళ్ళందరూ కూడా ఆర్థికంగా ఒక ముందడుగు వేస్తారు కదా, కుటుంబాలు ముందుకు వస్తారు కదా. ఇవన్నీ కూడా లేకుండా వీళ్ళు ఇవి చేయడం అంటే ఇన్సూరెన్స్ బోర్డుని ట్రస్ట్ లోన్ తీసి ఇన్సూరెన్స్ ప్రైవేట్ ఇన్సూరెన్స్ కి ఇవ్వడం, మెడికల్ కళాశాలనేమో తగ్గించేయడం, ఒక మూడు నాలుగు దశల వారీగా ప్రైవేట్ పరం పీపీపీ పరం చేస్తారట. పీపీపీ పరం ఏంటో ఇచ్చి ఇది పిచ్చి పరాకాష్ట పద్ధతిలా కనబడుతుంది. ఇది ఇది చేస్తుంటే ఇది కాదు కదా పద్ధతి. ప్రజలకు ఉపయోగపడి చేయండి. ప్రజలు మిమ్మల్ని మీరు ఎందుకు ఎన్నుకున్నారో అది చూడండి. ప్రజల పేద, అందులో మరి ముఖ్యంగా పేద మధ్య తరగతి ప్రజల కోసం మీరు మరొక్కసారి ఆలోచించాలని ఈ కూటమి ప్రభుత్వ నాయకులకి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.